నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా పార్లమెంటు వేడి కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఇక అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి చివరి రౌండ్ ఏడవ ఫేజ్ ఎన్నికకు టైం దగ్గర పడుతోంది. కొన్ని గంటల్లోనే ఏడవ ఫేజ్ ఎన్నిక జరగబోతోంది. ఇట్లాంటి సందర్భాల్లో నరేంద్ర మోదీ ఏం చేశారు అనేది దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు రాజేస్తోంది. వాస్తవానికి పెద్ద ఎత్తున స్టార్ క్యాంపెయినర్గా ఉన్నటువంటి నరేంద్ర మోదీ బీజేపీ ఇవాళ అబ్కి బార్ చార్ సౌ కీ బార్ అనే నినాదం తీసుకుంది. ఇట్లాంటి సందర్భాల్లో అందరూ కూడా ఇప్పటికే 6 ఫేజ్ల ఎన్నికలు పూర్తయిన సందర్భంగా 4 జూన్ ఎప్పుడు వస్తుంది అంటూ కూడా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తారు. కానీ ఇవాళ నరేంద్ర మోదీ ఆ రిజల్ట్స్ కోసం వెయిట్ చేయట్లేదా, లేకుంటే చేస్తున్నారా, లేకుంటే ఆయన ముందుగానే తెలిసిపోయిందా అనే అంచనాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నానంటే నరేంద్ర మోదీ సాక్షాత్ ప్రధాని హోదాలో ఆయన ఒక రోజు మొత్తం బయటికి రాకుండా ఇంట్లోనే గడిపినటువంటి సందర్భం ఉంది. మోడీ నిన్న ఒక రోజు మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన బయటికే అడుగు పెట్టినటువంటి పరిస్థితి. సరే, బయటికి అడుగు పెట్టలేదు, ఏం చేశాడు అనే చర్చ కూడా ఉంది, ఏం చేశాడో అనుమానం కూడా కలుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ నిన్నంతా ఆయనకు అనుంగులని, ఆయన కావాల్సినటువంటి వాళ్ళని పెద్ద ఎత్తున ట్రాన్స్ఫర్స్ చేశారు. మరోవైపు ఆయనకు సంబంధించినటువంటి ఫైల్స్ అన్నీ కూడా క్లియర్ చేసే పనిలో బిజీగా గడిపాడు నరేంద్ర మోదీ. వాస్తవానికి కూడా ప్రభుత్వాలు మారే సందర్భంలో, కొంత అధికారం మార్పు జరిగే సందర్భంలో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ముందుగానే పసిగట్టిన తర్వాత ఓటమిని పసిగడితేనే ఇట్లాంటివన్నీ స్పష్టంగా చేస్తూ ఉంటారు. కానీ ఇవాళ ఆయనకు అనుంగులని, ఆయన ఫేవర్గా ఉన్నటువంటి పర్సన్స్ని ఇతర డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్లో ఆయన ట్రాన్స్ఫర్స్ చేశారు, ఆ ఫైల్ మీద సంతకం చేసి దాన్ని మూవ్ చేశారు అంటే మోడీలో ఎంత మేర ఓటమి భయం ఉందో మనం అంచనా వేసుకోవచ్చు. కానీ ఇవాళ మోడీ ఎలక్షన్ కోడ్ ఉండగా కూడా ఎట్లా ఈ ఫైల్స్ అన్ని క్లియర్ చేయగలుగుతున్నారు అనేది కూడా ఒక రకమైనటువంటి ఆరోపణ, చర్చ ప్రజల్లో విస్తృతంగా ఉంది. సో ఇప్పుడు మోదీ దాని మీదే ఈ రోజల్లా కూడా గడిపాడు, ట్రాన్స్ఫర్స్ చేశారు, పోస్టింగ్స్ మీద ట్రాన్స్ఫర్ పోస్టింగ్స్ చేశారు. ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు ఎంత అంటే స్టార్ క్యాంపెయినర్ హోదాలో ఉండి అబ్కి బార్ చార్ సౌ కీ బార్ నినాదం ఒక ముందుంది. ఆయన పొలిటికల్ మీటింగ్స్కి వెళ్లకుండా, ర్యాలీస్కి వెళ్లకుండా, లేకుంటే ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనకుండా కేవలం ఒక రోజు మొత్తం ఇంట్లో ఉండి ఆయనకు సంబంధించినటువంటి ఫేవర్గా ఉన్నటువంటి ఫైల్స్ క్లియర్ చేసుకునే పనిలో నరేంద్ర మోదీ ఉన్నారు అంటే ఎంత మేర ఆయన ఇవాళ తన పదవి దూరం అవుతుందని ఒక భావిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. సో ఇక 4th June results సంబంధించి ఆయన ఇప్పటికే ఎక్స్పెక్ట్ చేసుకున్నాడా, ముందుగానే తెలిసిపోయినాయి ఆయనకి. ఖచ్చితంగా ఆయన ఫేవర్గా ఉన్నటువంటి అంశాలపైనే ఆయన దృష్టి పెడుతున్నారు. మరొక అంశం, ఆయన పోటీ చేస్తున్నటువంటి వారణాసి కూడా ఈ చివరి ఫేజ్లోనే ఉంది. కానీ ఇవాళ వారణాసి పైన కూడా ఆయన వారణాసికి కూడా వెళ్లకుండా అక్కడే ఒక రోజల్లా గడిపి మొత్తం ఫైల్స్ని క్లియర్ చేసుకున్నారు. కేవలం గంటల్లో పోలింగ్ ఉంది, మే 30న చివరికి ఆ రోజు ప్రచారం ముగుస్తుంది. కానీ అంత పెద్ద హోరాహోరీగా దేశమంతా చూస్తున్నప్పటికి కూడా ఆయన వెళ్ళలేదు. కానీ ఇవాళ మోదీ అంశం అటుంచితే బీజేపీలో కూడా పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. నితిన్ గడ్కరీ ఆయన చాలా సీనియర్ లీడర్ బీజేపీలో, ఆర్ఎస్ఎస్కి అనుచరుడు, ఆర్ఎస్ఎస్ మనిషి. అట్లాంటి నితిన్ గడ్కరీ గత 10 ఏళ్లలో మంత్రి అయిన తర్వాత ఒక్కసారి కూడా పెద్ద ఎత్తున ఫంక్షన్స్ చేసుకునే దాఖలాలు లేవు. కానీ ఆయన బర్త్డే నిన్న అయింది. ఆ బర్త్డేకి పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేశారు. ఆయన ఒక రకంగా చెప్పాలంటే తాత వయసు వచ్చినటువంటి నితిన్ గడ్కరీ 10 ఏళ్ల పాటు ఎప్పుడూ లేనటువంటి ఒక బర్త్డే సెలబ్రేషన్ అంత అట్టహాసంగా, అంత గ్రాండ్ మేనర్లో చేశారు. కొంతమంది బీజేపీ నేతలు ఆయన్ని కలిశారు పెద్ద ఎత్తున. ఆయన కనీసం పుష్పగుచ్చం తీసుకునే కూడా ఇంట్రెస్ట్ చూపినటువంటి నితిన్ గడ్కరీ అంత పెద్ద ఎత్తున ఇవాళ బర్త్డే సెలబ్రేషన్ జరిగాయి అంటే బీజేపీలో నితిన్ గడ్కరీ ఇంపార్టెన్స్ పెరిగింది అని స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇవాళ మోడీ గనక ఇండివిజువల్గా మోడీ సత్తా 230, 250, 260 సీట్ల దగ్గర ఆగిపోతే, మోదీ అక్కడితో ఆ ఫిగర్ దగ్గర ఆగిపోతే ఈక్వేషన్లు బీజేపీలో చాలా వేగంగా మారే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు మోడీ ప్రధాని అయ్యే అవకాశాలు ఉండవు. నితిన్ గడ్కరీతో పాటుగా నితిన్ గడ్కరీ పేరు తెర మీద తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ నితిన్ గడ్కరీ కాకపోయినా నితిన్ గడ్కరీని ఆర్ఎస్ఎస్ కొంత రెఫర్ చేసే అవకాశాలు ఉన్నాయనే చర్చ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ఒకవేళ నితిన్ గడ్కరీ కాకపోయినా బీజేపీలో నితిన్ గడ్కరీ క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళు, అమిత్ షాతో కోల్డ్ వార్లో ఉన్నటువంటి వాళ్ళు, శివరాజ్ సింగ్ చౌహాన్ అయినా, యోగి ఆదిత్యనాథ్ దాస్ అయినా, ఇట్లా అట్లాగే యడ్యూరప్ప, షాన్వాజ్ హుసేన్, వసుంధర రాజే, రాజీవ్ ప్రతాప్, ఇట్లా చాలా మంది పేర్లు తెర మీదకి వస్తున్నాయి. పెద్ద ఎత్తున ఊహాగానాలు స్ప్రెడ్ అవుతున్నాయి. సో ఎవరైతే చుప్చాప్గా ఉంటారో, నితిన్ గడ్కరీతో సీక్రెట్గా కలుస్తుంటారో వాళ్ళందరూ కూడా ఇవాళ తెర మీదకి వస్తున్నారు. నెక్స్ట్ గడ్కరీనే అనేది కూడా కొంత ఆర్ఎస్ఎస్ డిసైడ్ చేసే అవకాశాలు ఉన్నాయి ప్రధాని అభ్యర్థిగానే ఊహాగానాలు, చర్చలు పెద్ద ఎత్తున కొంత స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో నరేంద్ర మోదీ వాస్తవానికి ఇంత హడావిడి జరుగుతున్నటువంటి సందర్భంగా ఆయన ట్రాన్స్ఫర్స్ పట్ల, పోస్టింగ్స్ పట్ల, ఆయన ఫేవర్గా ఉన్నటువంటి ఫైల్స్ క్లియర్ చేసుకోవడం పట్ల ఆయన సర్దుకుంటున్నటువంటి వ్యవహారాలు చూస్తుంటే నరేంద్ర మోదీ ఒక రోజల్లా ఇంట్లో గడిపాడంటే పెద్ద వార్త ఇది వాస్తవానికి. అట్లాంటి సందర్భాల్లో మరి ఆయనకి ఓటమి భయం పట్టుకుందా, లేదంటే కనుక సర్దుకుంటున్నారా, ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ సర్దేసుకుంటున్నారా, ఇట్లా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కానీ ఇవాళ నితిన్ గడ్కరీ, మోడీ అటుంచితే ఇక అమిత్ షా చివరి ఫేజ్లో భాగంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా 5 అంశాలతో నరేంద్ర మోదీ 310 సీట్లు ఇప్పటికే గెలిచిపోయారంటూ కూడా ఆయన ప్రకటించారు. అది 400 దాకా తీసుకెళ్లాలి అనేది ఇవాళ ప్రజలకు ఆయన ఇస్తున్నటువంటి పిలుపు. అంటే 300 సీట్లు మేము ఆల్రెడీ గెలిచేసుకున్నామని అంచనా అమిత్ షా చెప్తున్నాడు. అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏంటి, ఏమన్నా వెనకాల ఆల్రెడీ ఇప్పటికే గేమ్ ఫిక్స్ అయిపోయిందా, గేమ్ని ఫిక్స్ చేసుకున్నారా, ఇప్పటికే అనేక మంది అనేక అనుమానాలు లేవనెత్తున్నటువంటి అంశంలో ఇప్పుడు అమిత్ షా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా తీవ్ర దుమారాన్ని చర్చకు లేపుతోంది. మొత్తం మీద బీజేపీలో ఒక తెలియనటువంటి అలజడి, ఒక ఆందోళన, అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తం మీద మోదీ వాస్తవానికి ఒక రోజంతా ఆయన ఫైల్స్ క్లియర్ చేసుకున్నారు అంటే స్పష్టంగా ఆయనకి రిజల్ట్స్ ముందే అర్థమైందని ఖచ్చితంగా భావించాలి. మీరు కూడా నరేంద్ర మోదీ చేస్తున్నటువంటి వ్యవహారానికి, జరుగుతున్నటువంటి పరిణామాలకి రాజకీయంగా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.